ధర్మ మార్గం. మనం ఏదైనా ధర్మ మార్గంలో అంటే ఏదైనా ఆధ్యాత్మిక మార్గంలో ఎంతకాలంగా ఉన్నాము అనేది ముఖ్యం కాదు. మనలో ధర్మం ఎంతవరకు ఉన్నది అనేది ముఖ్యం. ఎంతవరకు మనం ధర్మాచరణ చేస్తున్నాము అనేది ముఖ్యం. మన ఆలోచనలు, అవగాహనలు ఎంతవరకు ధర్మ మార్గంలో ఉన్నాయి? మన మాట, ప్రవర్తన ఎంతవరకు సరిదిద్దుకున్నాము? మనలో వినయం, వివేకం ఎంతవరకు సత్యంగా మెరుగుపరుచుకున్నాము? దైవభక్తితో మనలో నిజంగా మంచి మార్పు జరిగినప్పుడే మనలో ధర్మం ఉన్నట్టు. మనం ధర్మ మార్గంలో ఉండటం కాదు, మనలో సత్యంగా ధర్మం ఉండాలి.